మహాపరిశుద్ధుడైన ప్రియ ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చక్కటి ఉదయాన్ని ఇచ్చి తండ్రి అయా నూతనమైన రోజులో నడిపించిన అయా మీ కృపను బట్టి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అయా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈరోజు తండ్రి బయట అడుగు పెట్టబోచుండగా అయ్యా నీ ఆత్మ చేత బలపరచండి, నీ మీ వాక్యము చేత బలపరచండి, నీ యొక్క శక్తి నింపుదలతో అయ్యా మేము బయటికి వెళ్ళుటకు సహాయము చేయండి. ఈ రోజు మొత్తము మీ నామ మహిమార్థం కొరకు బ్రతుకుటకు సహాయము చేయండి. ఏ క్షణమున ఏమి సంభవిస్తుందో తెలియదు కనుక ఈ దినమంతయు నీకు క్షేమ తండ్రి నాకు క్షేమమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా మీ చిత్తానుసారంగా నన్నును నా కుటుంబాన్ని మీరు కాపాడండి తండ్రి. ఇదిగో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబానికి మీరు తోడయుండి నడిపించండి. ప్రతి బిడ్డ తండ్రి పూనుకుంటున్న ప్రతి పనిలో పరిశుద్ధాత్మ ద్వారా మీరు సహాయకారి అయి నడిపించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి పనిని సక్రమంగా జరిగించండి, వారి హస్తాలను దీవించండి. అయా వారు వెళ్తున్న ప్రతి చోట మీరే వారికి తోడువై అయా సహకారివై వారితో వెళ్ళమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అయ్యా మీ ఆత్మ కార్యములు జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా ఈ లోకములో నీకు మహిమార్థమై జరి జీవించుటకు సహాయము చేయమని దేవా నీకే ఇష్టంగా నీ నామానికి మహిమకరంగా అయా బ్రతికించమని ప్రార్థన చేస్తున్నాను. అదేవిధంగా శోధనలు, వేదనలు, సాతాను పెట్టే ఉచ్చులు, ఉరుల నుంచి అయా కాపాడండి. వారు వల్లుతున్న పన్నాగాల నుంచి అయా వారు వన్ను వాడు వల్లుతున్న అయా తండ్రి ప్రతి వలలో నుంచి మమ్మల్ని కాపాడమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా ఇదిగో నా కళ్ళు నీ కొరకు వాడబడాలి రోజంతయు. అయా నా చెవులో నీ మాటలు వినుట యందు ఆసక్తి కలిగి ఉండాలి. నా పాదములు మంచి చేయుటకు నడుచుటకు సహాయం చేయండి. నా చేతులు ఏ దుష్కార్యమును చేయకుండా సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా ప్రతి బిడ్డ యొక్క అయ్యా తండ్రి ప్రతి విధమైన అయా శోధన నుంచి, అయా వారి వేదనల నుంచి, వారి బాధల నుంచి, వారి ఇరుకుల నుంచి మీరు కాపాడండి. ఈ తండ్రి నిన్నటి రోజు గతించింది, నేటి దినములో మేముంటూ ఉండగా నూతనమైన వాత్సల్యముతో కృప చూపించి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. దేవా వారు పూనుకుంటున్న ప్రతి పనిలో మీ సహకారమై నడిపించమని అయ్యా మీరే రాజువై అధికారివై అయా తండ్రి మీ కార్యము జరిగించమని ఈ దినమంతయు నీకు మహిమకరంగా నీ నామానికి ఘనకరంగా జీవించుటకు సహాయము చేయమని నన్నును నాతో కలిసి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి వాడుకోమని పరిశుద్ధుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రతి బిడ్డతో మీరుండి నడిపించమని పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.